హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగో మా కరీంనగర్లోని డ్యామ్ చూసేయండి, ఎంత బాగుందో కదా. వాటర్ అయితే ఎలా వస్తున్నాయి అంటే నాకైతే పొద్దు పొద్దున ఇలా వీడియో చూస్తుంటే అయితే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎంత బాగున్నాయో కదా. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, ఎలా ఉందో కూడా చెప్పేయండి. ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఫుల్ వాటర్ వచ్చేసాయి. అమ్మో, ఇలా చూస్తుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. వాటర్ ఎంత బాగుందో కదా, ఎంత నిమ్మలంగా అవుతున్నాయో నీళ్ళైతే ఎక్కడికో కనిపిస్తూ ఉన్నాయి. ఎంత దూరం నుండి వీడియో షూట్ చేసినా కూడా వాటర్ అయితే ఎలా కనిపిస్తున్నాయి. అవి ఎంత వాటర్ ఎక్కువ అయితే మనకు ఎంత దూరం నుండి వీడియో తీసినా అలా కనిపిస్తూ ఉంటాయి కదా. చూడండి, వావ్, మీకు నచ్చిందని అనుకుంటున్నా నేనైతే ఈ లొకేషన్. కామెంట్ రూపకంగా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, పొద్దు పొద్దునంటే 7 కల్లా ఇక్కడికి వెళ్ళి చూస్తే ఎంత హాయిగా ఉంటుందో కదా. అమ్మా, వాటర్ అయితే కాకపోతే నేనైతే ఇప్పుడు ఇంత దగ్గర నుండి చూడలేదు. అయ్యో, అటు పైన ఆకాశం, ఇటు వాటర్, ఎంత హాయిగా ఉందో కదా. చూడండి ఎన్ని వాటర్ వస్తున్నాయో. పొగ మంచు లాగా కనిపిస్తుంది దూరం నుండి చూస్తే. వావ్ వావ్, చూడండి పొగలు పొగలుగా. నాకైతే చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందని కూడా అనుకుంటున్నా లొకేషన్ అయితే. ఈ వీడియో చూస్తుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది నాకైతే. అమ్మో, నాకు వాటర్ అంటే భయం, ఇది చూస్తేనేమో సంతోషం అనిపిస్తుంది. <laughs> చూడండి, కొంగ ఎగిరిపోతుంది. పక్షులు కూడా ఆనందంతో ఎగురుతూ ఉన్నాయి. ఎవరికి నచ్చ.